నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
అనుముల లక్ష్మణరావు ప్రొడక్షన్, శ్రీరామ్ క్రియేషన్స్ బ్యానర్పై యద్దనపూడి మైకేల్ దర్శకత్వంలో త్వరలో థియేటర్ ముందుకు రాబోతున్న కుటుంబ కథా చిత్రం మా రాముడు అందరివాడు movie young and dynamic hero Sriram Venkatagiri ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ఆదివారం సాయంత్రం మూవీ పోస్టర్ ఆవిష్కరణ చేశారు. వెంకటగిరి నియోజకవర్గం బాలాయపల్లి మండలం పెండరెడ్డిపల్లి గ్రామంలోని ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన శ్రీరామ్, స్వాతి మరియు ప్రియా హీరోయిన్లతో జతగా నటించిన మా రాముడు అందరివాడు మూవీ గొప్ప విజయం సాధించాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకాంక్షించారు. తమ నియోజకవర్గం నుంచి హీరో శ్రీరామ్ మున్ముందు అనేక చిత్రాల్లో నటించి గొప్ప విజయాలు సాధించాలని ఎమ్మెల్యే రామకృష్ణ అభినందించారు. తమ నియోజకవర్గం నుంచి హీరో శ్రీరామ్ మున్ముందు అనేక చిత్రాల్లో నటించి గొప్ప విజయాలు సాధించాలని ఎమ్మెల్యే రామకృష్ణ హీరో శ్రీరామ్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హీరో శ్రీరామ్ మాట్లాడుతూ అనేక కష్టనష్టాలు ఎదుర్కొని నేడు 10 సినిమాలు ఏకదాటిన తీయటం అనేది చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు శ్రీనివాసులు, మంగళపూర్ సురేష్, కళ్యాణ్ స్వామి, వేణురెడ్డి, రాజ్ కుమార్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
10 సంవత్సరాలు సీసీ కెమెరా సార్, బాలేపల్లి జాబ్ ప్రజెంట్ చేశారు సార్.
అవునా?
అవును సార్.
మంచి జాబ్ ఉంది తల్లి.
3 ఇయర్స్ అవుతుంది సార్. 3 ఇయర్స్, 3 సంవత్సరాలు అవుతుంది సార్. 10 సినిమాలు తీసాము, 10 సినిమాలు తీసాము సార్.
దానికంటే బాగుందా?
అంతే సార్.
ఆల్రెడీ తిరుపతి సిటీలో అంత పోస్టులు పడ్డాయి సార్. చూసారు సార్. తిరుపతి సిటీలో అంత పోస్టులు పడ్డాయి.
వాళ్ళకి సినిమా అంతా అయిపోయింది, అన్నీ ప్రెస్ మీట్ అయింది హైదరాబాద్లో, తెలంగాణలో రిలీజ్ కూడా అయిపోయింది. దీపావళి రిలీజ్ చేస్తాం దీపావళి. ఈ నిర్మాత గారు, నేను హీరోగా, ఇది నిర్మాత విజయవాడ సార్.
నిర్మాత?
పెద్ద పెద్ద ప్యాడింగ్ ఉన్నారు సార్. మంచి విలన్ సార్, మంచి పేరు ఉంది. ఆయన వల్ల మనకు హిందీ.
యజమానస్య గోత్రోద్భవస్య. శతమానం భవతి సదాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పుత్రపౌత్రధనం ధాన్యం. పుత్రపౌత్రధనం ధాన్యం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాన్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
చిన్నారెడ్డిపల్లి మన నియోజకవర్గంలో ఒక హీరో తయారయ్యాడంటే మనం గర్వించదగ్గ విషయం. ఆయనకి ఎప్పుడూ మన అందరూ ఆశీస్సులు ఉండాలని చెప్పని, ఈ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పనేసి ఆ దేవుడిని వేడుకుంటూ, వెంకటేశ్వర వేడుకుంటూ, బాగా సక్సెస్, ఇంకా మరి ఎన్నో సినిమాలు తీయాలని చెప్పని కోరుకుంటున్నాను.
అందరికి నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇటీవల కాలంలో మన నారాయణ గారు బ్రహ్మాండంగా రిలీజ్ చేశారు. అదేవిధంగా మా గురువు గారు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. ప్రతిసారి కూడా ఆయన మాకు నెల్లూరు జిల్లాలో నెంబర్ 1 లీడర్గా ఒక గుర్తింపు పొందిన మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరంటే మన కురుగొండ్ల రామకృష్ణ గారు. ఎందుకంటే ఇటీవల కాలంలో కానీ ఫస్ట్ నుంచి కూడా మా ఏరియాలో రోడ్లు కూడా లేవు. అంత పరిస్థితులు అధ్వానంగా ఉన్నప్పుడు కూడా బ్రహ్మాండ రోడ్లు వేశారు. ఆయన అంటే అంత అభిమానం అండి నాకు. ఓపెన్గా చెప్పాలంటే ఆయన ఆశీస్సు కోసం వచ్చాము. ఎందుకంటే ఆ సార్ గారు. హాయ్ అండి, అందరికి నమస్కారం. మా రాముడు అందరివాడు, young and dynamic, mind game, Veta, daring and dashing, Guntur Mirchi, చెప్పుకుంటూ పోతే 11 సినిమాలు.
ఈ 11 సినిమాలు తీసిన విధానం కూడా నేను కష్టపడి ఎవరికాడ ఏం ఆశించుకుంటా, నా తెలివితేటలతో, నా టాలెంట్తో వెంకటగిరిలో ఒక మంచి పేరు తేవాలి, మన జిల్లాకి మంచి పేరు తేవాలని కష్టపడి ఈరోజు కూడా కష్టపడుతూనే ఉంటానండి. ఏ రోజు కూడా సినిమా హీరో నాకు గర్వం లేదు, ఎప్పుడు నార్మల్గా ఉండే వ్యక్తిని. కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే గారు చేతకుండా పోస్టర్ లాంచ్ చేయాలి కాబట్టి ఆయన మాకు ఆయన ఆశీస్సులు కావాలి కాబట్టి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా మా సీను గారికి thank you sir. మరియు మా సురేష్ గారు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సినిమా గురించి కాదండి, మనం అందరం కూడా ఒక పల్లెటూరులో కాదు, పల్లెటూరు అనేవాడు కాదు, పల్లెటూరు ఒక ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా పల్లెటూరులో ఒక యాక్టర్ అవ్వాలని కోరిక ఉంది కాబట్టి ఈరోజు హీరో అయ్యారు. తెలివితేటలే కాదు మనకు కావాల్సింది, చదువు అవసరం లేకుండా తెలివితేటలు కావాలి. మెగాస్టార్ చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకున్నాను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకొని ఈరోజు యంగ్ అండ్ డైనమిక్ హీరో బిరుదు కూడా ఇచ్చారు. ఇటీవల 2 అవార్డులు కూడా వచ్చాయి. అదేవిధంగా తీర్మానాన్ని తీసుకుంటూ పోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మాకు అందరూ అందుబాటులో ఉండి ఎవరైనా యాక్టర్ కావాలంటే రావండి, నో ప్రాబ్లం, నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. మూవీలు అందరికీ ఆదర్శంగా ఉంటాయి. వచ్చే మూవీ యంగ్ అండ్ డైనమిక్ వస్తుంది. సో ఆయన తర్వాత సంక్రాంతికి మా రాముడు వస్తుంది. Thank you.
ఈరోజు మన హీరో అయినటువంటి మా రాముడు అందరివాడు హీరో డైనామిక్ వేట ఇట్లా ఎన్నో సినిమాలు చూసుకుంటూ పోతే మన హీరో ఈరోజు కావాల్సినటువంటి ఈరోజు స్థానిక శాసనసభ్యులు వెంకటగిరి లెజెండు కురుగొండ్ల రామకృష్ణ గారు, వెంకటగిరి చరిత్రలోనే 3 సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి చరిత్ర కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులు తీసుకొని మా రాముడు అందరివాడు దీపాలకు వస్తున్నటువంటి సందర్భంగా ప్రతి ప్రేక్షకుడు ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని థియేటర్లో మనకు దీపావళి కానుకగా ముందుకు రిలీజ్ అవుతూ ఉంది. దాన్ని ప్రేక్షకులుగా విజయవంతం చేయాల్సినటువంటి అవసరం. ఈ విధంగా ఈ స్థానిక శాసనసభ్యులు ఈరోజు ఆశీర్వదించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఈరోజు హైదరాబాద్ స్థాయికి ఒక సినీ ఫీల్డ్లో వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఒక హీరో ఉన్నాడంటే ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా చాలా సంతోషం పడి ఆశీర్వదించడం జరిగింది. ఇదే ఆశీర్వాదం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ మనం ఆదరించి ప్రేక్షకులుగా మారి సినిమాని విజయవంతం తీసుకొచ్చి మరెన్నో సినిమా విజయవంతాలను ఆయనకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనకుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన సినిమాలు తీయడమే కాదు, పేదరికాన్ని నిర్మూలించిపోయినటువంటి కష్టాల్ని, ఆయన అనుభవించినటువంటి బాధల్ని ఈరోజు సినిమాల్లో వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా ఈరోజు పేదరికానికి చదువుకున్నటువంటి విద్యార్థులకు కానీ, అదేవిధంగా పెన్సిల్కి కానీ, ఏ సమస్య వచ్చినా ఏ పేద విద్యార్థులకి ముందుకు పోయేదానికి ముందుకెళ్ళిపోతా ఉన్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రేక్షకులు ఖచ్చితంగా మా రాముడు శ్రీరాముడు ఉన్నటువంటి హీరో మన శ్రీరామ్ గారిని ఖచ్చితంగా ఆదరించి మన సినిమాని హిట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
మన యంగ్ హీరో శ్రీరామ్ గారు మా రాముడు అందరివాడు అనే సినిమాని తీసి ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే ప్రజాబాంధవుడు అన్నదాత కురుగొండ్ల రామకృష్ణ గారి ఆశీస్సులు పొందడానికి రావడం సంతోషిస్తా ఉన్నాం. సినిమా ప్రేక్షకులు ప్రజలు అందరూ విశేష విశేష ఆదరణతోటి స్థానిక హీరో అయినటువంటి మన శ్రీరామ గారిని అభినందిస్తూ, ఇలాంటి సేవలు, ఇలాంటి ఆతృత, ఇలాంటి చేయాలని ఒక తపనతోటి ఉన్నటువంటి మన పల్లెటూరు హీరో ఎంతో ఆదరించి ఈ సినిమాని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రేక్షక దేవుళ్ళ అందరికీ కూడా మరొక్కసారి విన్నపంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.